అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో యువత భవిత చిదిమేస్తున్న జగన్ డ్రగ్ మాఫియా. గతంలో టీడీపీ హయాంలో పెట్టుబడులను ఆకర్షించడంలో నెంబర్ 1 స్థానంలో ఉన్నటువంటి ఏపీని ఈ జగన్ రెడ్డి ఈరోజు గంజాయి డ్రగ్స్ రవాణాలో నెంబర్ 1 స్థానానికి చేర్చాడు. విశాఖను స్టేట్ క్యాపిటల్గా మారుస్తానని చెప్పి ఈరోజు విశాఖను డ్రగ్ క్యాపిటల్గా మార్చేశాడు ఈ జగన్ రెడ్డి. కోనం పూర్ణచంద్రరావు ఇతను ఒక సీనియర్ వైసీపీ నాయకుడు. ఇతనికి విజయసాయి రెడ్డికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గతంలో విజయవాడలో ముంద్రా పోర్టులో 21,000 కోట్లు విలువైనటువంటి హెరాయిన్ దిగుమతిలో కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి అతి కీలకంగా వ్యవహరించాడు. ఇప్పుడు ఏకంగా 50,000 కోట్లు విలువైనటువంటి 25,000 కిలోల అతి భయంకరమైన డ్రగ్స్ ఉన్నాయని పట్టుబడ్డాయని ఇప్పుడు సిబిఐ తన నివేదికలో పేర్కొంది. అసలు దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా కూడా, ఎక్కడ డ్రగ్స్ దొరికినా కూడా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లోనే కనిపిస్తున్నాయి అంటే ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి ఈ విషయాన్ని. ఎందుకంటే ఎక్కడికి పోతున్నది మన రాష్ట్రాన్ని ఈ జగన్ రెడ్డి ఎక్కడికి దిగజార్చేశాడు, ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నాడు మనల్ని, మన బిడ్డల భవిష్యత్తు ఏమైపోబోతుంది ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇన్నాళ్ళు ఈ 5 ఏళ్లుగా ఈ జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కల్తీ మద్యం మాఫియాతో ప్రజలు ఇళ్ళు, ఒళ్ళు, ప్రాణాలు అన్నీ నాశనం చేశారు. ఇప్పుడు ఈ డ్రగ్స్ని తీసుకొచ్చి ఈరోజు విశాఖ కేంద్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ డ్రగ్స్ని విస్తరింప చేయాలని చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపజేస్తున్నారు. యువతను మత్తులో ముంచి ఈరోజు మన బిడ్డల భవిష్యత్తుని సర్వనాశనం చేస్తున్నాడు ఈ జగన్ రెడ్డి అండ్ కో. ఈ మధ్య ఈ డ్రగ్స్ పట్టుబడినప్పుడు మొన్న సిబిఐ వాళ్ళు సీజ్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ స్థానిక పోలీసులు తీవ్రంగా ప్రతిఘటించారు, సీజ్ చేయకుండా అని చెప్పి సిబిఐ తన ఎఫ్ఐఆర్లో పేర్కొంది. అంటే అసలు సిబిఐ వాళ్ళని 16వ తేదీని కంటైనర్ వస్తే 20వ తేదీ వరకు కూడా సిబిఐ వాళ్ళని నిలువరింపు చేశారు స్థానిక పోలీసులు. అంటే అడ్డుకోగలిగారు అంటే వాళ్ళ వెనక ఎవరున్నారు అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తేట తెల్లమై కనిపిస్తుంది. తాడేపల్లి ప్యాలెస్ ప్రమేయం లేకుండా, తాడేపల్లి ప్యాలెస్ హస్తం ఇందులో లేకుండా స్థానిక పోలీసులు సిబిఐ వాళ్లను అడ్డుకోగలరా? ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా దీనిపైన దృష్టి పెట్టి ఆలోచించాలని కోరుకుంటున్నాను. అసలు ఎక్కడికి పోతుంది మన రాష్ట్రం? ఒక డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా ఆల్రెడీ మార్చేశారు. మన బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుంది? మన యువత భవిష్యత్తు ఏమైపోతుంది?
ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచించాల్సిన సరైన సమయం ఇది. కాబట్టి మనందరం కూడా దీనిపైన దృష్టి పెట్టాలని, సరైన నాయకుల్ని వచ్చే ఎలక్షన్లో సరైన నాయకుల్ని మనం ఎన్నుకోవాలని, చంద్రబాబు నాయుడు గారు లాంటి మంచి నాయకుడిని మనం ఎన్నుకుని మన బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవాలంటే ఈ జగన్ రెడ్డిని, ఈ వైసీపీ నాయకుల్ని అందరినీ కూడా ఓటు అనే ఆయుధంతో తరిమి తరిమి కొట్టాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.